Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. విక్రమ్ జైలు నుంచి విడుదలవుతాడు. ఇక విడుదలయ్యి కోపంతో రగిలిపోతాడు. ఆ వరదరాజుల కుటుంబాన్ని ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళని ఏదో ఒకటి చేస్తే కానీ నా కోపం చల్లారదు. ఎంచక్కా నేను ఫారెన్లో సెటిల్ అయిపోవాలనుకున్నాను. అలాంటి నన్ను జైలు గోడల మధ్య ఊచ లెక్క పెట్టేలా చేస్తాడా ఆ వరదరాజు, ఆ శ్రీరాజు? వాళ్ళిద్దరిని ఏదో ఒకటి చేయాలి అని ఇక డిసైడ్ అవుతాడు పూర్తిగా. తరువాత శ్రీరాజుని ఎలాగోలా కేసులో ఇరికించి తను కూడా చిప్పకూడు తినాలి, జైల్లో మగ్గిపోవాలి అని చెప్పి అనుకుంటాడు. ఇక ఒక ఫ్రెండ్తో మాట్లాడి కొన్ని డ్రగ్స్ని తెప్పిస్తాడు. తెప్పించి ఇదిలా ఉండగా ఇంకో పక్కన శ్రీరాజు ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా కార్ డ్రైవర్ కార్ తీసుకొని వస్తాడు. వచ్చి మీకోసం ఎండి గారు కారు పంపించారు, ఈ రోజు నుంచి మీరు కారులోనే రావాలి అని శ్రీరాజుకి చెప్పడంతో శ్రీరాజు బైక్ పక్కన పెట్టేసి కారులో ఆఫీసుకి వస్తాడు. ఇంకా తర్వాత డ్రైవర్తో, నువ్వేమి నా కోసం రావక్కర్లేదు, నేనే కార్ని తీసుకొస్తాను, నేనే కారులో ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పడంతో డ్రైవరు సరే అంటాడు. ఇంకా తర్వాత ఆఫీస్కి వెళ్తాడు శ్రీరాజు. వెళ్ళి విరాట్ని ఎలా పతనానికి ఏం చెయ్యాలి, బిజినెస్ని ఎలా నష్టపరచాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన విక్రమ్ డ్రగ్స్ని తీసుకొచ్చి శ్రీరాజ్ని ఫాలో అవుతూ ఆ తర్వాత కార్లో మెల్లగా ఎవరు చూడకుండా ఓపెన్ చేసి డిక్కీలో డ్రగ్స్ పెట్టేసి కామ్గా ఎవరు చూడకుండా మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇంకా తరువాత కొంతమంది పోలీసులకి ఫోన్ చేస్తాడు విక్రమ్. ఫోన్ చేసి పలానా నెంబర్ కార్లో డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పడంతో, అవునా మీకెలా తెలుసు, ఇంతకీ మీరెవరు అని అనగానే, నా గురించి మీకు ఇన్ఫర్మేషన్ అనవసరం, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టో కాదో ముందు అది చూడండి అని అనగానే సరే అని చెప్పేసి ఓ చెక్ పోస్ట్ దగ్గర వచ్చిపోయే కార్లన్నీ ఆపుతూ ఉంటారు. ఇక తర్వాత శ్రీరాజు కార్లో ఇంటికి బయలుదేరుతూ ఉండగా మీ కార్ని చెక్ చేయాలి అని విరాట్ విక్రమ్తో అనడంతో, శ్రీరాజ్తో అనడంతో, నా కారా, సరే చెక్ చేసుకోండి అని అనగానే ఇక అంతా చెక్ చేసి డిక్కీలో ఉన్న డ్రగ్స్ తీస్తారు. ఏయ్ ఎక్కడురా ఇవి, ఎక్కడి నుంచి వీటిని తీసుకొస్తున్నావు, ఎన్ని రోజుల నుంచి సాగుతుంది ఈ బిజినెస్ నువ్వు ఏ వర్గానికి చెందినవాడివిరా అని చెప్పి రకరకాలుగా ప్రశ్నలు శ్రీరాజుని అడుగుతూ ఉండడంతో శ్రీరాజు బిక్క చచ్చిపోతాడు, ఉక్కిరి బిక్కిరైపోతాడు. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, వాటికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈరోజే నేను కారులో ఆఫీస్కు వెళ్ళాను, అసలు నాకేం తెలీదు అని అనగానే, నిన్ను చూస్తుంటేనే చాలా అనుమానాస్పద వ్యక్తిలా ఉన్నావు, నీ మాటలు మేము అస్సలు నమ్మము, ఖచ్చితంగా వీటితో నీకు లింక్ ఉండే ఉంటుంది, తీగ లాగితే డొంకంతా కదులుతుంది, కానిస్టేబుల్స్ ముందు వీడిని సెల్లో పడేసి బాగా కుమ్మండి, నిజ నిజాలు వాడే బయట పెడతాడు అని అనగానే ఇన్స్పెక్టర్ నాకేం తెలీదు నన్ను నమ్మండి అని అంటే, నీ కారులో డ్రగ్స్ దొరికినా కూడా నాకేం తెలీదు నన్ను నమ్మండి అంటే, ఎవడు నీ కారులో తీసుకొచ్చి డ్రగ్స్ పెడతాడు, ఎవరికి అంత అవసరం ఉంటుంది అని అనగానే, లేదు ఇన్స్పెక్టర్ నిజంగా నాకు తెలీదు, అవి ఎలా ఉంటాయో నాకు తెలీదు, నేను ఇప్పుడే వాటిని చూడటం కూడా ఫస్ట్ టైం అని అంటాడు. ఓ అలాగా, నువ్వు చెప్పే మాటలు ఎంతవరకు నిజమో ఇప్పుడే నేను తెలుస్తా, నీ గురించి కొంతమందికి ఫోన్ చేసి అడుగుతా, నువ్వు మంచివాడివి అని చెప్తే నిన్ను వదిలేస్తాము, లేదు అని తెలిస్తే ఖచ్చితంగా వీటితో నీకు లింక్ ఉందని మేమైతే నమ్ముతాము అని చెప్పి ఆ ఊరిలో ఉన్న కొంతమంది నెంబర్లు తీసుకొని వాళ్ళకి ఫోన్ చేయడంతో, వామ్మో ఏంటి వరదరాజుల కొడుకు శ్రీరాజా అస్సలు మంచివాడు కాదు, రౌడీ, తండ్రి కొడుకులు ఇద్దరు మంచివాళ్ళు కాదు, ఏదైనా తేడా వస్తే వాళ్ళు కాళ్ళు చేతులు నరికేస్తారు, అస్సలు మంచివాళ్ళు కాదు అని చెప్తారు. అలా చాలామంది ఫోన్లు చేయడంతో అందరూ అలాగే చెప్తారు. ఇప్పుడు అర్థమైందిరా నువ్వేంటో, నీ ఫ్లాష్ బ్యాక్ ఏంటో అంతా అర్థమైంది, ఖచ్చితంగా ఈ డ్రగ్స్తో నీకు సంబంధం ఉండే తీరుతుంది, కాబట్టి ముందు వీడి లోపలేండి అని చెప్పడంతో కానిస్టేబుల్స్ ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి వెళ్ళి సెల్లో పడేస్తారు. సెల్లో వేసేసాక మా నాన్నగారికి ఫోన్ చేయండి, నేను ఎలాంటి వాడినో మా నాన్న చెప్తారు, నన్ను మా నాన్న బయటకు తీసుకొస్తారు అని అనగానే ఇక వరదరాజులకి ఫోన్ చేసి మీ అబ్బాయిని మేము సెల్లో వేశాము అని అనగానే, మా అబ్బాయి ఏం తప్పు చేశాడు, మా అబ్బాయిని ఎందుకు సెల్లో వేశారు అని అనగానే, డ్రగ్స్తో పట్టుబడితే సెల్లో వేయకపోతే ఏం చేయాలి అని అంటే డ్రగ్సా అని ఆశ్చర్యపోతాడు వరదరాజులు. ఏంటి ఆశ్చర్యపోయినట్టు నటిస్తున్నారా అని పోలీసు అనడంతో నేను ఇప్పుడే వస్తున్నాను ఉండండి, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని ఇంకా వస్తాడు. వచ్చాక కారు డిక్కీలో ఇవి దొరికాయి, ఇది చాలా పెద్ద కేసు, ఇలాంటి తప్పుడు పనులు చేసినప్పుడు ఇంట్లో పేరెంట్స్కి కూడా చెప్పరు, అలా మీకు మీ అబ్బాయి గురించి తెలియకపోవచ్చు, మీ అబ్బాయి గురించి చాలా చండాలంగా చెప్పారు మా ఎంక్వైరీలో, కాబట్టే మీరు బెయిల్ కోసం ప్రయత్నించినా బెయిల్ కూడా రాదు. ఇంకా మేము కోర్టుకు అప్పచెప్తాము, కోర్టు జైలు శిక్ష వేస్తుంది అని పోలీసులు కరాఖండిగా చెప్పడంతో వరదరాజులకి ఏం చేయాలో అర్థం కాక ఇక లాయర్లతో పిలిచి వాళ్ళతో మాట్లాడతాడు. ఇక వాళ్ళు కూడా ఈ విషయంలో మేము కూడా ఏమీ చేయలేము, కాకపోతే డబ్బు బాగా ఖర్చు చేస్తే మా ప్రయత్నం మేము చేస్తాము అని అనగానే డబ్బా, ఎంత డబ్బు అని అంటాడు. షూరిటీ కింద కనీసం ఓ 4-5 కోట్లైనా పెట్టాల్సి వస్తుంది అని అనగానే అంత డబ్బు ఇప్పటికిప్పుడంటే కష్టం, దానికి కొంచెం టైం పడుతుంది. ఆస్తులు అవన్నీ ఉన్నాయి కానీ వాటిని ఇప్పటికిప్పుడు ఎవరు కొనరు, తాకట్టు పెట్టినా అంత డబ్బు రాదు, టైం కొంచెం కావాలి అని అంటే మీకు కావాలి టైం అనుకుంటే మీ అబ్బాయి మీకు దక్కడు, మీ అబ్బాయిని జైల్లో వేసేస్తారు అని ఇక చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక వరదరాజులు డీలా పడిపోతాడు. ఇక తరువాత విరాటు ఏంటి శ్రీరాజ్ ఆఫీస్కి రాలేదు, ఒక్కరోజు వచ్చాడు, రెండో రోజు రాలేదు, ఇప్పుడు ఎలా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక శ్రీరాజ్కి ఫోన్ చేయడంతో శ్రీరాజ్ ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా తరువాత విరాట్కి ఎలాగోలా తెలుస్తుంది శ్రీరాజ్ని పోలీసులు అరెస్టు చేసి సెల్లో వేశారు అని తెలియడంతో విరాట్ ఇక హడావిడిగా స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. ఏం జరిగింది ఇన్స్పెక్టర్ గారు అని అంటే డ్రగ్స్తో పట్టుబడ్డాడు, అందుకని లోపల వేశాము, ఇంకొంచెం సేపట్లో కోర్టులో మేము అతన్ని ప్రొడ్యూస్ చేస్తాము అని చెప్పగానే ఇన్స్పెక్టర్ గారు ఎక్కడో ఏదో తప్పు జరిగే ఉంటుంది, మా బావ అలాంటి వాడు కాదు, వాళ్ళకి పల్లెటూరులో పొలాలు ఉన్నాయి, పొలంలో పనులు చేసుకోవడం తప్ప మా బావకి ఇలాంటివి తెలీదు, ఎవరో కావాలనే చేశారు అని అంటే ఎవరో కావాలని చేశారో చేయలేదో అనేది మాకు అనవసరం, తన కారులో డ్రగ్స్ దొరికాయా లేవా అన్నదే మాకు కావాలి. పైగా ఆ విషయం తనని అడిగితే తను చాలా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడు, మా మీదే రౌడీయిజం చేస్తున్నాడు అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్తాడు. ఇంకా తరువాత ఇన్స్పెక్టర్ గారు మీరు ఎంక్వైరీ చేయండి, మా బావ కారులో ఎవరు డ్రగ్స్ పెట్టారో మీకు తెలిసిపోతుంది అని అంటే అవన్నీ మేము ఎంక్వైరీ చేశాము, ఎక్కడా కూడా ఎవ్వరు కనిపించలేదు, సీసీ కెమెరాస్ కూడా ఆ దరిదాపుల్లో లేవు, అందుకని పకడ్బందీగా ఈ పని చేశాడు మీ బావ అని పోలీసులైతే అలా అనుమానిస్తూనే ఉంటారు. ఇక తరువాత వరదరాజుల దగ్గరకు వచ్చి మామయ్య మీరేం టెన్షన్ పడకండి అని అంటే టెన్షన్ పడకుండా ఎలా, నీ విషయంలో చాలా పెద్ద కేసు అవుతుంది, నా కొడుకు బయటికి రావడం దాదాపు కష్టం అని బాధపడతాడు. అవును మామయ్య, ఆ డ్రగ్స్ ఎలా వచ్చాయో నాకు కూడా అర్థం కావడం లేదు, ఎవరితోటైనా మాట్లాడా, ఎవరితోటైనా తనకి సంబంధం ఉందా అని చెప్పి విరాట్ అనడంతో ఏమో నాకు కూడా తెలీదు, వాడి దోస్తులు ఎలాంటి వాళ్ళో నాకు తెలీదు. వాళ్ళు కావాలని వీడిని ఇరికించారేమో కూడా తెలీదు. అసలు వీడి కారులోకి ఎలా వచ్చాయో కూడా నాకు అర్థం కావడం లేదు. ఏది ఏమైనా నా కొడుకు జైలుకు వెళ్ళకూడదు అని బాధపడుతూ ఉంటాడు. ఇక నా కోడలు కూడా వట్టి మనిషి కాదు, ఈ విషయం తెలిస్తే తను తట్టుకోలేదు అని వరదరాజులు బాధపడుతూ ఉంటాడు. ఇక తర్వాత లాయర్ గారు వరదరాజులు గారు ఇంకా ఎన్ని చేసినా వృధా అండి, ఇక శ్రీరాజ్ జైలుకి వెళ్లాల్సిందే అని చెప్పేసి వెళ్ళిపోవడంతో విరాట్ వాళ్ళని ఆపుతాడు. ఆపి ఎలాంటి ప్రయత్నం చేసే అవకాశం లేదా, ఇంకా అన్ని దారులు మూసుకుపోయినట్టేనా అని అనడంతో లేదండి, ఓ 5 కోట్లు షూరిటీ కింద పెడితే బెయిలు త్వరగా రావచ్చు, కానీ 5 కోట్ల రూపాయలు వరదరాజులు గారు ఇప్పుడు లేవంటున్నారు, దానికి ఒక నెల టైం అడుగుతున్నారు, కానీ కోర్టు మనకి టైం ఇవ్వాలి కదా అని లాయర్ చెప్పడంతో ఇక విరాట్ ఇలా అంటాడు, ఆ 5 కోట్లు నేను కడతాను, బావకైతే బెయిల్ వచ్చేలాగా చేయండి అని చెప్పడంతో మీరు కడతారా అని లాయర్ అంటారు. నేనే సాయంత్రం లోపు ఆ డబ్బు నేను తీసుకొచ్చిస్తాను, అలాగే ఏ కాగితాల మీద ఎక్కడ సంతకాలు పెట్టమన్నా నేను పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను అని అనగానే సరేనండి, మీ ప్రయత్నం మీరు చేసి డబ్బు తీసుకురండి, మేమైతే ఈ షూరిటీని కోర్టుకు సబ్మిట్ చేసి బెయిల్ వచ్చేలా చేస్తాము అని చెప్తారు. ఇక తర్వాత వరదరాజులు విరాట్తో, విరాట్ అంత డబ్బు నువ్వెక్కడి నుంచి తీసుకొస్తావు అని అనగానే, మామయ్య మన మనిషి కోసం మనం ఏదైనా చేయలేమా, చెయ్యాలి, అవసరమైతే నా కంపెనీ షేర్లు అమ్మేస్తాను, ఒకవేళ కొనటానికి ఎవరూ ముందుకు రాకపోతే ఇంటి కాగితాలు తాకట్టు పెట్టైనా కూడా ఆ డబ్బైతే నేను ఇస్తాను. ప్రాపర్టీస్ ఉన్నాయి కానీ అవి ఇప్పటికిప్పుడు అమ్మటానికి కుదరదు, లిక్విడ్గా క్యాష్ కూడా అంతంత ఉండదు, కాబట్టే నేను ఇంటి కాగితాలైనా తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చి ఇంకా శ్రీరాజ్నైతే విడిపిస్తాను అని చెప్పడంతో బాబు విరాట్ అని చెప్పి వరదరాజులు అంటాడు. మామయ్య ఇది మన కుటుంబ పరువుకి సంబంధించిన విషయం, ఇలాంటి కేసులో శ్రీరాజ్ అరెస్ట్ అయితే ఇక ఈ నింద ఈ మచ్చ ఎప్పటికీ పోదు, పలానా వరదరాజులు కొడుకు డ్రగ్స్ విషయంలో పట్టుబడ్డాడు అని చెప్పి చెప్పుకుంటారు, దానివల్ల మీరు తల ఎత్తుకొని తిరగలేరు, అందుకనే ఈ విషయం బయటపడకుండా జాగ్రత్తగా ఉంచండి, ఈ విషయం మీరు ఇంట్లో కూడా చెప్పొద్దు, నాకు మీకు మనిద్దరికీ తెలిసి ఉండాలి, ఎవ్వరికి చెప్పొద్దు, నోరు దాటితే లోకం దాటుతుంది అంటారు. నేను అమ్మతో కూడా చెప్పను, ఎందుకంటే అమ్మ నాన్న మాట్లాడుకుంటారు, పొరపాటున నాన్న కానీ కామాక్షి అత్తయ్యకి తెలిసిందంటే ఇక ఊరు మొత్తం తెలుస్తుంది, ఇంకా అందరూ కథలు కథలుగా చెప్పుకుంటారు, కాబట్టి నేను ఎవరికి చెప్పను, మీరు కూడా ఎవరికి చెప్పొద్దు, ఇది మన కుటుంబ పరువుకి సంబంధించిన విషయం మామయ్య.
అందుకనే ఇంతలా చెప్తున్నాను. ఎలాగో శ్రీరాజ్ రేపు వచ్చేస్తాడు కాబట్టే ఈ ఒక్కరోజు ఇంట్లో వాళ్ళకి ఏదో రకంగా మేనేజ్ చేసి చెప్పండి. కానీ విషయం మాత్రం మీరు చెప్పొద్దు అని అనగానే విరాట్, ఎంతకాలం నీ గురించి నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నా పరువు నా ప్రతిష్ట గురించి నువ్వు ఇంతలా ప్రాకులాడతావని నేను కలలో కూడా అనుకోలేదు. నిన్ను నేను చాలా చాలా బాధ పెట్టాను. నిన్ను నేను నమ్మలేదు, నమ్మక ద్రోహివి అనుకున్నాను. నా కుటుంబ పరువు తీయటానికే నువ్వు మీ అమ్మ పుట్టారని నేను ఎప్పుడూ బాధపడ్డాను. కానీ ఇప్పుడు అర్థం చేసుకున్నాను. నా గౌరవాన్ని నా పరువుని నువ్వు నిలబెట్టడానికే పుట్టావు అని ఈరోజు నాకు తెలిసింది. ఆ దేవుడు నా కళ్ళు తెరిపించాడు. నిజానికి నేను ఒక విషయం నీతో చెప్పాలి. ఆ రోజు 2 కోట్లు బ్యాగులో డబ్బు తీసేసి చిత్తు కాగితాలు పెట్టింది నేనే బాబు. నేను చేసిన పాపం ఈరోజు నాకు వెంటనే దేవుడు చూపించాడు. చేసిన పాపం చేసిన కర్మ వెంటనే దేవుడు చూపిస్తాడు ఏదో ఒక రూపంలో అని అంటుంటే నేను నమ్మలేదు. కానీ ఆ పాపం నాకు ఇప్పుడు తెలిసింది. నేను చేసిన పాపం నా కొడుకుకి తగిలేలా చేసింది. నిన్ను చంద్రకళని విడదీయాలని చెప్పి ఆ డబ్బులు నేను మార్చేసి మీ ఇద్దరి మధ్య అపోహలు సృష్టించాను. అందుకు ఈరోజు నాకు ఇంత తగిన శాస్తి జరిగింది అని నిజం ఒప్పుకుంటాడు విరాట్ దగ్గర వరదరాజులు. ఆ నిజం విన్న తరువాత, మావయ్య ఇప్పుడు మీరు చెప్పిన విషయం నాతో చెప్పారు కానీ అమ్మతో పొరపాటును కూడా చెప్పొద్దు. అమ్మ మిమ్మల్ని ఎంతో నమ్ముతుంది. మా అన్నయ్య ఏ తప్పు చేయడు అని కలలో కూడా మీ గురించి తప్పుగా అనుకోదు. అలాంటి మీరు ఇంత పని చేశారంటే అమ్మ తట్టుకోలేదు, అమ్మ అస్సలు భరించలేదు. కాబట్టే మీరు చెప్పొద్దు అని విరాట్ వరదరాజులతో అంటాడు. ఇక వరదరాజులు ఇలా అంటాడు, బాబు ఇన్నాళ్ళు నీకు నేను మావయ్యగా నేను చూడలేదు. నిన్ను ఒక పరాయి వాళ్ళలాగా శత్రువులాగే చూశాను. కలిశానే కానీ నా మనస్ఫూర్తిగా మీతో నేను కలవలేదు. మిమ్మల్ని ఇద్దరిని విడదీయాలని మీ కుటుంబంతో ఈ మధ్య చనువుగా ఉన్నాను కానీ మీ మీద ప్రేమతో కాదు. మీ మీద కోపం పగ నాకు అలాగే ఉన్నాయి. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఆ కోపం ఆ పగ అన్నీ నాకు పోయాయి. ఇప్పుడు నా కూతురు చంద్రకళని నా మేనల్లుడు విరాట్కిచ్చి పెళ్లి చేయటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి విరాట్ని ఇక హక్ చేసుకుంటాడు వరదరాజు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఎలాంటి మలుపు ఉంది, ఇంకా ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.